Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు ఈ వీడియోలో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వికారాబాద్ టు కృష్ణ రైల్వే లైన్కి రూట్ మ్యాప్ సిద్ధమైంది ఫ్రెండ్స్. అవును, మీరు విన్నది నిజమే. దక్షిణ తెలంగాణలో మెరుగైన రైల్వే రవాణా వ్యవస్థ ఏర్పాటు కోసం అడుగులు వేగంగా పడుతున్నాయి. వికారాబాద్, పరిగి, కొడంగల్, నారాయణపేట్, మక్తల్ మీదుగా మొత్తం నూట నలభై ఐదు కిలోమీటర్ల మేర సుమారు మూడు వేల ఐదు వందల కోట్లతో ఈ రైల్వే లైన్ పట్టాలెక్కబోతుంది ఫ్రెండ్స్. దీన్ని నిర్మించాలని రైల్వే శాఖ ఇటీవలే తీర్మానించింది. దీనికి రూట్ మ్యాప్ కూడా సిద్ధమైంది. త్వరలోనే పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి దక్షిణ తెలంగాణ వాసులందరికీ ఇది ఒక సంతోషకరమైన వార్తే. ఒక్కసారి ఈ వికారాబాద్ టు కృష్ణ రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే దక్షిణ తెలంగాణలోని మూడు జిల్లాలకు ఇది ఎంతో మేలు చేకూర్చబోతుంది ఫ్రెండ్స్. దీని పరిధిలోని కొడంగల్, పరిగి, అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ పరిధిలోని నారాయణపేట్, మక్తల్ తదితర ప్రాంతాలకు రైల్వే కనెక్టివిటీ కూడా లభించబోతుంది ఈ రైల్వే లైన్తో. దీంతో సమీప ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుకు కూడా మార్గం సుగమం అవుతుంది. దీంతో ఎంతోమందికి కూడా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ రైల్వే లైన్ వలన మూడు జిల్లాలకు ఎంతో మేలు కలగబోతుంది. మొత్తం నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరం అయినటువంటి ఈ వికారాబాద్ టు కృష్ణ రైల్వే లైన్కి అయ్యే ఖర్చు మూడు వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో ఈ రైల్వే లైన్ నిర్మించబోతున్నారు ఫ్రెండ్స్. ఇది ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి దక్షిణ తెలంగాణ వాసులకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది ఈ వికారాబాద్ టు కృష్ణ రైల్వే లైన్. Hope you like this video friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.